అమ్మా, అన్నయ్య వచ్చాడే.
ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావుకేక?
నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడవుతాడండి.
అవుతాడే అవుతాడు. ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు, పండిత పుత్ర పరమసొంట అని.
నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ అయిపోతున్నావు?
పండితుళ్ళ కాదురా, నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా.
హలో, నువ్వు కాదు అందే మా అమ్మ.
ఈ వెధవ తెలివితేటలకేం తక్కువ లేదు. ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం, మళ్ళీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం. రే దరిద్రుడా, ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా. ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ. ఇక ఈ వైజాగ్ లో వేరే కాలేజీలే లేవురా.
హైదరాబాద్ లో ఉన్నాయిగా.
ఇంకొక మాట మాట్లాడావంటే కాళ్ళు ఇరగొడతా. కాలేజీ టైం అవుతుంది, తొందరగా రెడీ అవ్వు.
ఎప్పుడు ఉండేదిగా.
స్నానం చేసిరారా, టిఫిన్ చేద్దు గాని.
నువ్వురా, మంచి కలర్ఫుల్ గానే ఉంది.
ఉంటుంది ఉంటుంది.
ఏంటి ఇక్కడ ఆపావు?
దిగా. రేయ్, ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా. నా కొడుకు అని చెప్పావో చంపేస్తా.
సేమ్ ఫీలింగ్. నువ్వు కూడా నా బాబు నేను ఎక్కడా చెప్పుకోకు. ఇంత మాస్ గారికి ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు.
నిజంగా నువ్వు మాసుగడివేరా.
అంతా నీ చలవే.
ఏంట్రా వెళ్ళిపోతున్నారు?
ఆహాహాహా, అంతా మన బ్యాచే. ఆ చూపేటి దీనికి నాకైనా సంబంధం ఉందా? నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు.
ఆ ఎంట్రీ ఇచ్చావు, స్ట్రైక్ మొదలైంది. ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో.
ఏ ఉంది, నీ ఉద్యోగం ఊడిపోద్ది.
సరే సరే, ఇక్కడే తగలడు, నేను సంతకం పెట్టొస్తా.
మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే. అబ్బో
బాబాయ్, అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్. మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్.
షో కోసం థియేటర్ వరకు ఎంతురా? ఆ షో ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే?
ఫ్యాషన్ షోనా?
కాదురా, యాక్షన్ షో. హలో హీరో, నిన్నేనమ్మా. దా.
ఏంటి బాసు?
ఏంటి కొత్త?
చాలా కొత్త.
ఆహా, ఏమొచ్చినా నీకు?
అన్నీ వచ్చానా? తింటం, తిరగడం, పడుకోవడం, సినిమాలు చూడడం, చిన్న చిన్న ఫైట్లు వచ్చానా?
హో రియల్లీ? హే గాయ్స్, మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్సమ్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట. Come on guys, cheer him up. Come on, come on.
అన్నా ఈ ఫైట్లని ఎందుకన్నా? మా నాన్నకి తెలిస్తే కోపడతాడు.
బ్రదర్, కమడేకి తప్పదు, పద.
ఏరా, ఇక్కడ ఒక ఎర్ర ప్యాంటు కుర్రాడు ఉండాలి, ఎటెళ్ళాడు?
ఇంకెక్కడ సార్, అయిపోయినట్టే. ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు.
ఏంట్రా అయిపోయేది నీ బొంత? ఆడికి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో state champion.
Too late dad, Khel ఖతం.
Good shot భయ్యా.
టికెట్స్ లేనో టికెట్స్ తీసుకోవాలి, ముందు చెక్కింగ్ ఉంది.
మా బెదలు కూడా టికెట్ తీయలేదా? అమ్మాయి అద్రింద్ర పార్థు, బస్సు ఎక్కితేనా కివ్వు కేకే.
స్కూటీ ఉండగా బస్సు ఎందుకు ఎక్కుతుంది నీ పిచ్చి కానీ.
పంచర్ అయితే
ఏయ్, నువ్వేంట బస్సులో? స్కూటీ ఏమైంది?
ఏ ఇడియటో దిష్టి పెట్టాడు, అది పంచర్ అయింది.
ఇంకెవరు?
ఇదే నన్ను చూసి నవ్వింది, అడిగేస్తే పోలే. ఎక్స్క్యూజ్ మీ, మీరు నా వంక చూసి నవ్వారు, నేను మీకు ముందే తెలుసా?
Who are you?
Who are you అంటే who are you, ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు. ఏ కండక్టర్, బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా?
ఆపలేదు, నీ స్టాప్ వచ్చింది దిగవయ్యా.
ఆహా, నా స్టాప్ వచ్చిందా? నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను.
ఓహో, నువ్వు ఆ టైపేనా?
బాయ్ పార్థు.
పార్థువా? నా పేరు దీనికి తెలుసు. ఏయ్ ఆగవే స్కూటీ, ఏయ్ ఆగవే, బస్ ఆపను.
బాయ్.
అందరికీ మనం ఇస్తాం షాకులు, ఇదే నాకిచ్చింది షాకు. Time bad. ఇది ఏ నా పర్సు. అమ్మా, మన పొట్టినేం చేస్తుంది చూడవే.
ఆ ఎక్కడికో బయటికి వెళ్ళాలంట, రెడీ అవుతోంది.
ఓసి పిచ్చిదానా, అటు చూడవే. పొద్దున్న నుంచి వాడు ఎవడో మన ఇంటి వైపే చూస్తున్నాడు. ఇద్దరు కలిసి జెండా ఎత్తడానికి ప్లాన్ చేసినట్టున్నారే.
రేయ్, నిన్ను ఇవాళ చేతులు అయిపోయావు. ఏం మాట్లాడుతున్నావు? ఏంటి
ఒకసారి ఆగు. మరీ నల్లగుంటే నేనేం చేయనే.
వాడా? రే నల్లవరవా, పగలు కూడా కళ్ళు తప్ప ఏం కనిపించట్లేదు. నీకు నేను కావాల్సి వచ్చానా?
అబ్బో, నిన్ను సైట్ కొట్టడానికి సొక్క అయిపోయి సల్మాన్ ఖాన్ వస్తాడు మరి బొంబాయి నుంచి.
ఇక్కడున్న వాడిని చంపేస్తాను
అయ్య బాబాయ్, పెద్ద మాధురి దీక్షిత్ ఫీల్ అయిపోతున్నారు.
నిన్ను. ఆగు ఆగు అంటే నిన్ను.
Sorry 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 sorry,
నేను షాపింగ్ కని రెడీ అవుతుంటే మధ్యలో లింక్ రెడీ పడతావా నిన్ను అసలు?
నేను ఇప్పుడు షాపింగ్ తీసుకెళ్ళాలి అంతే కదా, పదా.
అలా రా దారికి.
అయినా ఇంత నల్లడెలా పరిచయమాడే?
మళ్ళీ అదే మాట్లాడతారా?
ఇక్కడే ఉండి వచ్చేస్తా.
సరే.
ఏమే తొందరగా వస్తావా, లంచ్ కట్టదామంటావా?
ట్రై చేస్తానులే.
హలో, నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూశానే.
ఎవడాడు మరి ఆడుతూనే వెళ్ళిపోవాల్సిందిగా.
ఇంకెవరు, మీ అన్నయ్యే. మీ తమ్ముడు ఫీల్ అవుతాడని.
అమ్మో, ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు.
I'll call you back.
కలియుగ ద్రౌపది.
Okay.
ఇలా తీసుకెళ్తున్నావేంటి?
ఏంటి వాయిస్ మారిపోయింది?
ఏయ్, ఇటెందుకు?
అమ్మ జిగిరి అయిపోయే, ఈ రోజు నువ్వు అయిపోయావు.
ఇక్కడికి తీసుకొచ్చావేంటి రమణ? నువ్వా?
ఏంటే సునామీని చూసినట్టు ఎక్స్ప్రెషన్? వెనక ముందు చూడకుండా ఎవడి బైక్ పడితే వాడి బైక్ ఎక్కినప్పుడు లేదంటే?
అది కాదు.
ఏది కాదే? ఆ పోలీసు వాడితో బుక్ చేయించింది నువ్వు కాదా? నా పర్సు కొట్టేసింది నువ్వు కాదా? రాత్రి మగలు ఇంటికి ఫోన్ చేసి నసపెట్టింది నువ్వు కాదా? అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావే? అయిపోయావే, ఇవాళ నువ్వు అయిపోయావు.
నో, వద్దు
ఎక్కడికి వెళ్తావే? ఏంటే వద్దు వద్దు, సింహం జూలతోనే ఆడుకుంటావంటే?
వద్దు పార్థు, నన్నేం చేయొద్దు, వద్దు వద్దు
ఏయ్, నేనేదో నేను భయపెట్టాలనుకుంటే నువ్వేంటి సీన్లు తగిన వాడు అయిపోతున్నావు? అమ్మో నీకు దండం తల్లి.
పార్థు ఆగు, పార్థు పార్థు.
అమ్మో వద్దమ్మో, నన్ను వదిలే. ఇది ఇట్టా తగులుకుంది ఏంటి బాబు? అయ్యో, మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను, కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు, నా కోసం హాండా కొన్న హీరో అని. Thanks నాన్న. నాన్నోయ్ thanks. పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ, నాతోనే ఉంటుంది వెళ్ళకుండా. లల్లలా లల్లలా లల్లలా.
ఒరేయ్, ఏమిట్రా అది?
వచ్చావా? రా, చూడవే చూడు. నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా? అలాంటి నాన్న చూడవే, నేను అలా అడిగానో లేదు తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు. ఆహా, ఒక్కసారి అటు చూడవే, నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలా ఎలా పడుకున్నాడో చూడు. వెళ్ళవే, వెళ్ళి లక్ష్మీదేవి అని కాలొత్తు, పుణ్యమైన వస్తుంది. నేను లైఫ్ బాయ్ సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ లో కాలేజీకి వెళ్ళొస్తా. బాయ్.
అమ్మా, వీడేంటి ఇంత మెలికలు తిరిగిపోతున్నాడు?
ఒక్క మగాడు అది మా నాన్న. అమ్మా కీస్,
పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి, వెళ్ళి అడుగు.
కొత్త బండి అప్పుడే ఇచ్చేసావా? ఒరే ఒరే బాబాయ్, నా బండి తీసుకెళ్తావేంటి?
ఆ? ఏంటి నీదా? మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ఫేస్ శుభ్రం చేస్తే నీదైపోద్దా? కడిగితే బండి ఇచ్చారమ్మా, ఇలా సెకండ్ ఇస్తారు. Thanks.
కుంభకర్ణుల్లో ఎలా పడుకున్నాడు చూడు. ఈయన విష్ణుమూర్తి కాదు, విష్ణుమూర్తి. ఒరే బాబాయ్, బాబాయ్ అప్పలేడు, ఆగరా. చేతులు అరిగేలా బైక్ అడిగా కదా, కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ ఇరా.
సరే ఎక్కు.